నమస్తే, welcome to Y R T V. నేను మీ రంజిత్. మీ అందరికీ తెలుసు, పాలమూరు నడిగడ్డ మీద గులాబీ దళం గర్జించింది. తేరు మైదానం జనసందోహంతో కిక్కిరిసింది. గద్వాల పట్టణ శివారు నుంచి గ్రౌండ్ వరకు సాగిన బీఆర్ఎస్ ర్యాలీ జైత్ర యాత్రను తలపించింది. సభలో ఉద్వేగభరితంగా సాగిన ktr ప్రసంగం పిడుగుల వర్షం కురిపిస్తే సభలో జనం చప్పట్ల జడివానలో తడిసి ముద్దయ్యాయి. ప్రధానంగా గద్వాల అభివృద్ధికి తామేం చేశామో వివరిస్తూ, మరోవైపు కాంగ్రెస్ పాలనలో ఏ వర్గం ఎలా మోసపోయిందో విడమర్చి చెప్పిన తీరు జనాలలో పూర్తి స్థాయిలో కూడా ఊపు తెచ్చింది. ప్రశ్నలు వేసి ప్రజల నుంచి జవాబులు రాబట్టిన తీరు జోష్లను తారాస్థాయికి తీసుకెళ్లింది. దాదాపుగా గంటన్నర పాటు ఉర్రూతలూగించిన ప్రసంగానికి క్లైమాక్స్గా దమ్ముంటే ఉప ఎన్నికలకు రావాలి అని చేసిన సవాల్తో గద్వాల దద్దరిల్లింది.
నేను అడుగుతా ఉన్న రేవంత్ రెడ్డి గారు, రెండేళ్లలో నీ పార్టీ నీ ప్రభుత్వం ఏదో పొడిసింది అని నువ్వు అనుకుంటే, దమ్ముంటే నీ భాషలో చెప్తున్నా, నాకు భాష ఇట్లా మాట్లాడు ఇష్టం ఉండదు, కానీ రేవంత్ రెడ్డికి ఈ భాషలో చెప్తేనే అర్థమవుతుంది అని తెలుసు. రేవంత్ రెడ్డి, నీకు దమ్ముంటే, నువ్వు మగాడివైతే ఆ పది మందిని రాజీనామా చెప్పి ఎన్నికల్లో చూసుకుందాం, ఎన్నికల్లో చూసుకుందాం ఎవరి సత్తా ఏందో, ఎవరి ప్రభుత్వ పనితీరేందో, పదేళ్ల కేసీఆర్ పనితీరేందో, పదే రెండేళ్ల కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరేందో ప్రజలే నిర్ణయం చేస్తారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఒకటే ఒక్క ఎమ్మెల్యే మా పార్టీ నుంచి నీ పార్టీలోకి వచ్చినాడు గద్వాలలో. ఇక్కడనే గద్వాల తేరు మైదానం నుంచి నేను సవాల్ చేస్తా ఉన్నా, రాజీనామా చేయి, ఎలక్షన్ కు రా, ఎవరేందో ఎవరి సత్తా ఏందో గద్వాల తాలూకా ప్రజలు నిర్ణయిస్తారని చెప్తా ఉన్నా.
వాస్తవానికి ఫిరాయింపు వ్యవహారాలలో గద్వాల సభతో బీఆర్ఎస్ పార్టీ మరో వ్యూహానికి తెర మీదికి తెచ్చింది. ఇప్పటివరకే అసెంబ్లీలో కొట్లాడుతూ సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేస్తూ వస్తున్న బీఆర్ఎస్ ఇప్పుడు మరో మాస్టర్ ప్లాన్ స్టార్ట్ చేసింది. ఏకంగా ఫిరాయింపుల ఎమ్మెల్యేల విషయంలో వారి వారి నియోజకవర్గాలలో తాడో పేడో తేల్చుకోవాలని డిసైడ్ అయిపోయిందని, దీనిలో భాగంగానే గద్వాల నుంచి గర్జన షురు చేసింది. అయితే గద్వాల గులాబీ గర్జన సభను ఊహించని రీతిలో రెస్పాన్స్ రావడం ఆ పార్టీలో జోష్ తెస్తే అధికార కాంగ్రెస్లో వణుకు పుట్టింది. ముఖ్యంగా ఫిరాయింపు ఎమ్మెల్యేల అంశంతో రేవంత్ ప్రభుత్వ వైఫల్యాలపై ktr విరుచుకుపడ్డ తీరు నెక్స్ట్ లెవెల్ పాలిటిక్స్ ను గుర్తు చేసింది. ktr ప్రసంగంతో ఆద్యాంతం సభంతా కూడా ఉర్రూతలూగింది. ప్రజల ఆంక్షలు ఇటు అభిప్రాయాలను తుంగలో తొక్కి వ్యక్తిగత అవసరాల కోసం పార్టీలు మార్చిన ఎమ్మెల్యేలను ప్రజాకోర్టులో శిక్ష తప్పదు అంటూ ktr హెచ్చరించారు. పార్టీలు మారిన పది మంది ఎమ్మెల్యేల పరిస్థితి దయనీయంగా ఉందని, అసలు వారు ఏ పార్టీలో ఉన్నారో చెప్పుకోలేని దుస్థితిలో ఉన్నారని ఎద్దేవా చేశారు. స్వార్థం కోసం ఆస్తులు పెంచుకునేందుకు అవకాశవాదంతో వారు పార్టీలు మారారని మండిపడ్డారు. పార్టీ ఫిరాయింపుల అంశాన్ని సుప్రీంకోర్టు చాలా సీరియస్గా తీసుకుందని చెప్పారు. ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేల నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు తప్పవని, వారికి ప్రజలే బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. రాబోయే ఉప ఎన్నికలు కాంగ్రెస్ పార్టీకి రెఫరెండం అన్నారు ktr. ఇక మరోవైపు రేవంత్, నువ్వు మొగోడివైతే ఆ పది మంది ఎమ్మెల్యేల చేత రాజీనామా చేయించు, ఉప ఎన్నికలకు పోదాం, బై ఎలక్షన్లో చూసుకుందామని ktr సవాల్ విసిరారు.
ఆ పది మందిని రాజీనామా చెప్పి ఎన్నికల్లో చూసుకుందాం, ఎన్నికల్లో చూసుకుందాం ఎవరి సత్తా ఏందో, ఎవరి ప్రభుత్వ పనితీరేందో, పదేళ్ల కేసీఆర్ పనితీరేందో, పదే రెండేళ్ల కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరేందో ప్రజలే నిర్ణయం చేస్తారు.
ఇక పదేళ్ల కేసీఆర్ పాలన, రెండేళ్ల కాంగ్రెస్ పాలన ఏది బాగుందో తేల్చుకుందామన్నారు. ఉప ఎన్నికలలో దమ్ముంటే గెలిచి చూపించు అంటూ గద్వాల తేరు మైదానం నుంచి కేటీఆర్ సవాల్ విసిరారు. కాంగ్రెస్లోకి వెళ్ళిన తర్వాత కూడా ఇంకా బీఆర్ఎస్లోనే ఉన్నామని గద్వాల ఎమ్మెల్యే bandla krishnamohan రెడ్డి చెప్పుకోవడం సిగ్గుచేటని కేటీఆర్ ఎద్దేవా చేశారు. గద్వాల బీఆర్ఎస్ సభలో వేలాది మంది ఉంటే బీఆర్ఎస్లోనే ఉన్నామని చెప్పుకుంటూ గద్వాల ఎమ్మెల్యే మాత్రం రేవంత్ రెడ్డితో ఉన్నారని గుర్తు చేస్తారు. బీఆర్ఎస్లోనే ఉన్నానని చెప్తున్న కృష్ణమోహన్ రెడ్డి గద్వాలలో బీఆర్ఎస్ సభకు ఎందుకు రాలేదని ప్రశ్నించారు.
అయ్యా నువ్వు ఏ పార్టీలో ఉన్నావని ఏం చెప్పాలా? పాపం బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా అని చెప్తున్నాడు. మరి బీఆర్ఎస్ పార్టీలో ఉంటే, బీఆర్ఎస్ మీటింగ్ ఇక్కడైతుంటే ఎమ్మెల్యే ఎక్కడున్నాడు? రేవంత్ రెడ్డి సంఖలో ఉన్నాడు. ఆయనంట మీరందరూ అమాయకులంట, గద్వాల తాలూకాలో మీకు ఎవరికేం రాజకీయం తెలియదంట, ఆయన ఒక్కడికే తెలుసంట. ఆడపోయి రేవంత్ రెడ్డి సంఖలో కూర్చొని నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా అని సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు. నమ్ముదామా? ఆయనకు సిగ్గు లేకపోవచ్చు, మనకన్నా ఉండాలనా లేదా? బరాబర్ ఉండాలి. ఒక్క
ఎవరి అభివృద్ధి కోసం కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్లోకి వెళ్లారని కేటీఆర్ ప్రశ్నించారు. అన్ని వర్గాల ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ పరిపాలన చూసి పార్టీ మారారా అని ప్రశ్నల వర్షం కురిపించారు.
అభివృద్ధి కోసం పార్టీలో పోయిండంట. ఏం అభివృద్ధి కోసం? ఎవరి అభివృద్ధి కోసం? నియోజకవర్గ అభివృద్ధి కోసమా? నీ సొంత అభివృద్ధి కోసం పోయినావా? దేనికోసం పోయినావు? ఏం అభివృద్ధి జరిగింది ఇరవై రెండు నెలలలో గద్వాలలో, గద్వాల తాలూకాలో ఒక్క రూపాయి కొత్తగా మంజూరైందా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక నేను అడుగుతా ఉన్నా. ఆరు గ్యారంటీలు అన్నారు, అరచేతిలో స్వర్గం చూపెట్టినారు, ఎన్నెన్ని మాటలు చెప్పినారు. రైతు బంధు కేసీఆర్ గారు పదివేలు ఇస్తున్నాడు, మా కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఎంత ఇస్తా అన్నాడు? పదిహేను వేలు ఇస్తా అన్నాడు. వచ్చినాయా పదిహేను వేలు? వచ్చినాయా రాలేదా? గట్టిగా చెప్పాలా? వచ్చినాయా? మరి అందుకోసం మారిండా ఎమ్మెల్యే పార్టీ?
అంతేకాదండి, గద్వాల ఎమ్మెల్యే గతంలో చెప్పిన మాటలపై కూడా కేటీఆర్ విరుచుకుపడ్డారు. కాంగ్రెస్లో చేరబోనని, చేరాల్సి వస్తే రైలు కింద తలపెడతానని చెప్పిన ఎమ్మెల్యే ఈ సభకెందుకు రాలేదు? బీఆర్ఎస్లో ఉన్నానని చెప్పుకుంటూ కాంగ్రెస్కు లొంగిపోవడం ప్రజలను మోసం చేయడమేనంటూ కేటీఆర్ ధ్వజమెత్తారు.
ఆనాడు మీ ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి ఏం చెప్పినాడు? అన్నా అన్నా కాంగ్రెస్ పార్టీలో నేనెందుకు చేరతా, నన్ను చేరమంటున్నారు, అవసరమైతే రైలు కింద తలబెట్టి చచ్చిపోతా, కానీ కాంగ్రెస్ లో చేరను అన్నాడు. వైఎస్ఆర్ చౌరస్తాలో మీటింగ్ పెడితే ఇగో ప్రవీణ్ అన్న సాక్షి, నేను ఉంటి, వెంకటరామన్న ఉండే, అందరం ఉండే అన్నాడు ఆయన. రైలు కింద తలబెట్టి చచ్చిపోతా రైలు పట్టాల మీద గాని కాంగ్రెస్ లో పోను అన్నాడు. ఇవాళ ఏమంటున్నాడు? అభివృద్ధి కోసం పార్టీలో పోయిండంట. ఏం అభివృద్ధి కోసం? ఎవరి అభివృద్ధి కోసం?
ఇక వర్షంలోనూ భారీగా తరలివచ్చిన వారికి ఆయన ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ వచ్చే ఎన్నికలలో గద్వాలలో ఎమ్మెల్యేను చిత్తు చిత్తుగా ఓడించాలని పిలుపునిచ్చారు.
మరి ఇక్కడేమో వాన పడేటట్టుంది, మరి రావో రావచ్చా రాలేమా ఎట్లా అంటే, లేదు లేదు మీరు తప్పకుండా రావాలి, వచ్చి తీరాలే, వాన పడ్డా పిడుగులు పడ్డా ఏది ఏమైనా నువ్వు రావాలని చెప్పి పట్టుబట్టి ఇవాళ ఇక్కడికి రప్పించిన మా గద్వాల గులాబీ సైనికులందరికీ శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కారం.
మోసం చేసి గద్దెనెక్కిన కాంగ్రెస్ స్థానిక సంస్థల ఎన్నికలలో తగిన గుణపాఠం చెప్పాలని, గద్వాల మున్సిపాలిటీపై గులాబీ జెండా ఎగరవేయాలని ktr పిలుపునిచ్చారు.